ಅಕ್ಕನ okay. ಸಾವ್ okay. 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 కూర్చోం సార్ ఎన్నికెళ్ళా ఎన్నికెక్ట్ ఏంటి సార్ ఏడాది వస్తే సమస్య వస్తుంది అది ఇక్కడ బుడిమీర్ దాకా బుడిమీ దాని కలెక్షన్ సార్ ಇಲ್ಲಾ ನೋಡಿ ನೋಡಿ ಆ ಕಪ್ಲೇಸ್ ஏய் குளு போய்နေ. நான் அந்த கமர் படியாங்கறது. ஹ்ம். சர்பதா. நான் நேர்பாட பா. அதுக்கு ரொம்பஞ்சிது. சார் கரண்ட் கட். நான் நினைப்பாட்டேன். ஆ? 3 மாசம் போட்டா. அலைங்காரர். இல்லை இல்லை. நான் போன் பண்ணியிருக்கேன் நானு. 43 43 மணிக்கு. நான் சீரமனா. செல்லமஞ்சா. انا செல்லமஞ்சா. पहले मैं लोची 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 ముఖ్యంగా నియోజకవర్గాల్లో నాయకులకి ప్రజలకి అందరికీ కూడా గత రెండు నెలల నుంచి నేను చెయ్యి ఫ్రాక్చర్ అవ్వడం వలన రాలేపోయాను ఆ సందర్భంగా ఎంతోమంది నన్ను వచ్చి కలవడం జరిగింది ఎంతోమంది చాలా ప్రేయర్స్ చేశారు టెంపుల్స్లో కానీ మాస్క్లో కానీ చర్చెస్లో కానీ అన్నింటిలో కూడా వాళ్ళందరూ కూడా ఉదయపూర్వక కృతజ్ఞతలు చెబుతూ వన్ ఇయర్ అయిన సందర్భంగా ఒకసారి నేను రివ్యూ చేసుకుంటే మనం కొంతవరకు చేయగలిగాం నాకు నాకు ఎమ్మెల్యేగా నేను చేద్దామను కొంతవరకు ఇంకా చేయలేదు అనేది నా ఉద్దేశం లేదా అనేది ఇంకా నెక్స్ట్ ఇయర్లో బాగా ఇంప్రూవ్ చేసి ప్రజాసేవలో నిమగ్నం ఈరోజు నలభై మూడవ డివిజన్లో ముఖ్యంగా డ్రైనేజ్ వర్క్ డ్రైనేజ్ వర్క్ రెయిన్ వాటర్ని నియంత్రించటం తర్వాత ఎప్పటికప్పుడు ఎక్కడా కూడా వాటర్ లాగింగ్ అవ్వకుండా చేయడానికి ఈ వర్క్ ఓవరాల్గా అయితే నలభై మూడు యాభై ఐదు ముప్పై తొమ్మిది యాభై నాలుగు నాలుగు రోజుల కలిపి ఎయిర్పోర్ట్ వరకు మంజూరు చేయడం జరిగింది దాంట్లో ఈరోజు శంకుస్థాపల్లా ఎక్కువ పీరియడ్ దీనికి తప్పకుండా ఈ గారు కూడా చెప్పారు త్వరగా ఇంకోసారి మళ్ళీ రీఎస్టిమేట్ చేసి అంటే డబ్బుకి కాదు టైంకి సంవత్సరం కాకుండా మూడు నాలుగు నెలల్లో కంప్లీట్ చేయడానికైనా కాంట్రాక్టర్ గారితో కూడా మాట్లాడి మళ్ళీ సబ్మిట్ చేస్తూ ఉన్నారు తప్పకుండా ప్రజలందరూ కూడా దీన్ని వినియోగించుకొని ఇంకా పరిశుభ్రంగా పెట్టుకోవడానికి అవకాశాలు వస్తాయని చెప్పిన నమ్మకం ప్రజలు దీంతోపాటు ఇంకేదన్నా కనుక మార్పులు చేర్పులు సలహాలు సందేహాలు ఏమైనా ఉంటే మాత్రం తప్పకుండా మా ఆఫీస్కి తెలియపరచవచ్చు కోర్టు సార్ ఒక్కొక్క డివిజన్కి ఎంత సార్ ఖర్చు పెట్టడం ఒక్కొక్క డివిజన్కి నాలుగు డివిజన్లు అన్నారు కదా అంటే ఒక్క డివిజన్కి అట్లా ఉండదు వర్క్ దాన్ని బట్టి ఉంటుంది సుమారుగా అది మూడున్నర తర్వాత ఒకటి డెబ్బై దిగిస్తే ఉంటుంది